హాయ్ అండి, నమస్తే. Welcome back to Teluginti Ruchi. ఈరోజు మన ఛానల్లో ఎన్నో పోషక విలువలతో కూడి ఉన్న కొత్త కుండలో కమ్మటి గడ్డ పెరుగు ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ పెరుగులో ఔషధ గుణాలతో కూడి ఉన్న పోషక విలువలు ఎన్నో ఉన్నాయి. పెరుగును ప్రతిరోజు మన డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల కడుపులో మంట, జీర్ణ సమస్యలు, అసిడిటీ, మలబద్ధకం తగ్గుతాయి. పెరుగు రోజు మన డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మరి ఇన్ని ఉపయోగాలున్న ఈ కుండ పెరుగును ఆరోగ్యంగా మరింత రుచిగా ఎలా చేయాలో తెలుసుకుందాం. మరి రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మనం ముందుగా కుండను కొనుక్కొని రాగానే ఒక రోజంతా నీళ్ళల్లో ఇలా నానబెట్టుకొని ఉంచుకోవాలి. తరువాత ఒక స్క్రబ్తో శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అప్పుడు కుండ పైన లోపల ఎర్రటి మట్టి లాంటి గసక ఉంటుంది కదా, అది మొత్తం పోతుంది. ఇదిగోండి చూసారా, ఇక్కడ నేను ఆ స్క్రబ్తో శుభ్రంగా రుద్ది వాష్ చేసుకున్నానండి. తర్వాత వాటర్ పోసి మళ్ళీ ఒక గంట సేపు ఉంచుకున్న తర్వాత మనం నీట్గా వాడుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా ఇప్పుడు ఒక పాలగిన్నె తీసుకుందాం. పాలగిన్నె ఇలా డ్రైగా ఉన్నప్పుడు గనక పాలు పోసి పొయ్యి మీద పెట్టినట్లయితే గిన్నె అడుగున అడుగంటేస్తుంది. అలా అడుగంటకుండా ఉండాలంటే ఒక చుక్క వాటర్ వేసి ఆ వాటర్ వంపేసుకుందాం. ఇప్పుడు గిన్నెలో పాలు పోసి పొయ్యి మీద పెట్టుకుందాం. సిమ్లో ఒక 5 నిమిషాలు కాగనిద్దాం. పాలు కాగిన తర్వాత మరొక 2-3 నిమిషాలు పాలు మరగనిస్తే పెరుగు జున్నులా గట్టిగా రుచిగా వస్తుంది. ఇలా మరిగిన పాలను గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనిద్దాం. అదే చలికాలంలో అయితే కొంచెం వేడిగా ఉండాలండి, ఎండాకాలంలో అయితే గోరువెచ్చగా అయితే సరిపోతుంది. పాలు తోడు పెట్టేటప్పుడు గట్టి పెరుగు కాకుండా కొంచెం లిక్విడ్గా ఉన్న మజ్జిగ లాంటి వాటర్ వేసుకొని తోడు పెట్టుకున్నట్లయితే త్వరగా తోడుకుంటుంది. ఆ తర్వాత పైన పాలు పోసుకొని తోడు పెట్టుకుందాం. పాల క్వాంటిటీని బట్టి పెరుగు మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అదే చలికాలంలో అయితే పాలు తోడుకోకపోతే అందులో ఒక పచ్చిమిర్చి లేదా ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 7-8 గంటలు కదపకుండా ఉంచాలి. మనం తోడు పెట్టిన ఈ కుండను అటు ఇటు కదిపినట్లయితే పాలు కదిలిపోయి పెరుగు గట్టిగా రాదు. మనం కుండ వాడడం స్టార్ట్ చేసిన తర్వాత ఒక 2-3 సార్లు మాత్రం పాలు కొంచెం లైట్గా పీల్చుకుంటుంది. నేను తోడు పెట్టి 8 గంటలైంది. ఎంతో ఆరోగ్యాన్ని అందించే కొత్త కుండలో కమ్మటి గడ్డ పెరుగు రెడీ.
ఈ పెరుగుని ఉదయం పెరుగు సాయంత్రం, రాత్రి పెరుగు ఉదయం కూడా తీసుకోవచ్చు. ఒకవేళ లైట్గా పులిసినా కూడా పుల్లటి పెరుగులో మంచి బ్యాక్టీరియా పుష్కలంగా ఉంటుంది.
క్యాన్సర్లను అడ్డుకునే శక్తి పెరుగులోని ఔషధ గుణాలకు ఉందని సైంటిస్టులు చేపట్టిన పరిశోధనల్లో వెల్లడైంది. మరి ఇన్ని ఉపయోగాలున్న ఈ కుండ పెరుగును రోజు మన డైట్లో యాడ్ చేసుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ ఫేవరెట్ డిష్ని మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన రెసిపీల కోసం తెలుగింటి రుచిని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. See you next video.